రాజమహేంద్రవరం మోరంపూడి జంక్షన్ వద్ద ఉన్న పైవంతెనను 3 నెలల్లో ప్రారంభిస్తామని తెలుగుదేశం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. కూటమి నాయకులు, అధికారులతో కలిసి పైవంతెన పనులను పరిశీలించారు. 2014లో అప్పటి ఎంపీ మురళీమోహన్ కృషితో NDA ప్రభుత్వం హయాంలో నిర్మాణం చేపట్టిన పైవంతెన పనులను వైకాపా ప్రభుత్వం అటకెక్కించిందన్నారు. వైకాపా మాజీ ఎంపీ మార్గాని భరత్ మోరంపూడి పైవంతెనను పరిశీలించి వెళ్లడం తప్ప పనులు మాత్రం చేయించలేదన్నారు.
రాసిన స్క్రిప్ట్ని ఎవరో మార్చలేరు. 2014 ఆనాటి కూటమి మొదలుపెట్టిన ఫ్లైఓవర్ ఇది. అప్పుడు ఎంపీగా మురళీమోహన్ గారు శాంక్షన్ చేయించిన ఫ్లైఓవర్ ఇది. 19 ప్రభుత్వం మారింది, శిలా పథకం మారింది. నేను తెచ్చాను మోరంపూడి ఫ్లైఓవర్, నేనే పూర్తి చేస్తానని ప్రజల్ని మభ్యపెట్టిన విధానం ఎంత దారుణం అంటే, ప్రతిసారి ఫ్లైఓవర్ వర్క్ రివ్యూ అనడం, ఆ క్రేన్ ఎక్కేయడం పైకి, ఏదో ఈయన ఇంజనీర్ కింద క్యాప్ పెట్టేయడం, ఇలా ఏలెట్టి చూపించేయడం, ఎంత చూపించినా పని అయ్యేది కాదు. ఎన్ని నెలలు పడతాయని అధికారులను అడిగా, 2 నెలల్లో ఓపెన్ చేసుకోవచ్చండి అంటున్నారు. నిజంగా నువ్వు కమిషన్ దృష్టి పెట్టకపోతే పని త్వరగతిన అయ్యేది, ఈ పాటికి ఓపెన్ అయ్యేది. కొంతమంది ప్రాణాలైనా నిలిచాయి. నీ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఇంక ఇలాంటి నిర్లక్ష్య కార్యక్రమాలు ఏది కూడా జరగనివ్వం. ఏం చేయాలన్నది పురంధేశ్వరి గారు కొనసాగిస్తారు. చనిపోయిన వాళ్ళందరికీ కూడా అది ప్రారంభంకి ముందు నివాళులు అర్పించే ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ బాధ్యత కూడా నాడు ఎన్డీఏ కూటమిలో మొదలు పెట్టాం, మరలా ఎన్డీఏ కూటమిలోనే ఈ ఫ్లైఓవర్ని ఓపెన్ చేస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు, నాయకులు అందరి సమక్షంలో ఈ ఫ్లైఓవర్ని 2 నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది.